Welcome to Vision five T V. Nara Rohit హీరోగా సుందరాకాండ అనే చిత్రం రాబోతుంది. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తాజాగా మూవీ టీజర్ను రిలీజ్ చేశారు. నాది మూల నక్షత్రం, ఐదు నిమిషాలకు మించి హ్యాపీగా ఉండను అంటూ టీజర్లో నారా రోహిత్ చేసిన హంగామా అదిరింది. ఇక టీజర్ లాంచ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఓ ప్రెస్ మీట్లో జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు నారా రోహిత్ అదిరిపోయే పంచులు వేశాడు. ప్రతినిధి టూ హిట్టా? ప్రతినిధి టూ హిట్ అయింది కాబట్టి ప్రతినిధి త్రీ చేసే అవకాశం ఏమైనా ఉందా అంటూ ఓ రిపోర్టర్ అడగ్గా నారా రోహిత్ ఇచ్చిన కౌంటర్ వేరే లెవెల్లో ఉంది. ఎక్కడ హిట్ అయిందండి బాబు, నాకు తెలియదు. నిజంగా ఆ సినిమా వచ్చిందో లేదో కూడా జనాలకు తెలియదండి. మీరు హిట్ అనేసరికి అసలు వచ్చిందా అనుకుంటున్నారు వీళ్ళంతా అంటూ తన సినిమాపై తానే పంచులు వేశారు రోహిత్. ఇక మీ సినిమా హిట్ కాదంటూ మీరే చెప్పుకోవడం నిజంగా గ్రేట్ అంటూ మరో రిపోర్ట్ చెబుతుంటే, నేను చెప్పకపోయినా మీరు ఆ సినిమా ఆడలేదని రాస్తారు కదండి అంటూ మరో ఆటో పంచ్ వేశారు రోహిత్. అలానే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రోహిత్ సినిమాలు తీస్తారంటూ బయట చాలా టాక్ ఉంది, దానిపై ఏమంటారని అడగ్గా బుర్ర తిరిగిపోయి సమాధానం ఇచ్చారు నారావారి అబ్బాయి. అలా అయితే నేను నిర్మాతలకు thanks చెప్పాలని, ఎందుకంటే ముందే మా ప్రభుత్వం వస్తుందని వీళ్ళు తెలుసుకున్నారు అంటూ కౌంటర్ ఇచ్చారు రోహిత్. ఇక టీజర్లోకి తలక హెయిర్ డ్రై వేసే సీన్ గురించి మాట్లాడుతూ రియల్ లైఫ్లో ఎలాగో మొదలు పెట్టను, రియల్ లైఫ్లో చేయడం పెద్ద విశేషం ఏముంది అంటూ రోహిత్ అన్నారు. ఇలా ప్రెస్ మీట్ మొత్తం ఆటో పంచులతో అదరగొట్టేశారు.